నమస్తే అవధాని. 1528లో బాబ్రీ మసీదు నిర్మాణం అయింది ఉత్తరప్రదేశ్ అయోధ్యలో. దాదాపు 500 సంవత్సరాల తర్వాత మళ్ళీ బాబ్రీ మసీదు నిర్మాణం కోసం డిసెంబర్ 6న వెస్ట్ బెంగాల్లో శంకుస్థాపన జరిగింది. మాజీ ఎమ్మెల్యే, తృణమూల్ కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యే హుమయూన్ కబీర్ దీనికి నిన్నే శంకుస్థాపన చేయించారు. ఖురాన్ పఠనము, అల్లాహు అక్బర్ నినాదాలు. ఈ నేపథ్యంలో సౌదీ నుంచి వచ్చిన కొంతమంది ముస్లిం మత పెద్దల ఆశీర్వచనాల మధ్య ఈ శంకుస్థాపన జరిగింది. దాదాపు అంటే బాబ్రీ మసీద్ 1992లో విధ్వంసం జరిగిన తర్వాత ఇన్నాళ్ళకి దీని కన్స్ట్రక్షన్ అవసరం ఏమొచ్చింది, పైగా ఇప్పుడు ఎందుకు? దీనికి వెనపడుతున్న కారణాలు చాలా ఉన్నాయి. ఏ కారణాలు ఏవైనా వచ్చే సంవత్సరం వెస్ట్ బెంగాల్లో ఎలక్షన్స్ జరగబోతున్నాయి. దానికి ముందు ఆల్రెడీ ఇప్పటికే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఓట్లకు సంబంధించి ఆ ప్రక్రియ మొదలైపోయింది. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్లో ఎన్ని ఓట్లు పోతాయి, దీంట్లో వెస్ట్ బెంగాల్కి బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు ఎంతమంది, ఇతర దేశాల నుంచి వచ్చి ఇక్కడ శరణార్థులుగా ఉన్న వాళ్ళు ఎంతమంది, ఈ లెక్కలన్నీ బయటకు వస్తున్నాయి. క్యూలు కట్టి ఇన్నాళ్ళు అక్రమంగా ఉండి ఇన్నాళ్ళు అక్రమంగా ఓట్లు వేసిన చాలామంది వెనక్కి వెళ్ళిపోతున్నారు భయపడి. అండ్ ఓపెన్గా ఒక పెద్ద మనిషి అయితే, నేను ఇప్పటికి 3 సార్లు ఓట్లు వేసాను, 2018, 2019, 2024, 3 సార్లు నేను ఓటు వేసాను. అయితే ఇప్పుడు ఎందుకు వెళ్ళిపోతున్నావు అని అడిగితే, నా దగ్గర సరైన పత్రాలు లేవు కనుక వెళ్ళిపోతున్నాను అనే పరిస్థితి అక్కడ ఏర్పడింది. సరే, ఇతన్ని హుమయూన్ కబీర్ని తృణమూల్ కాంగ్రెస్ పార్టీని సస్పెండ్ చేసింది. అతను ఈ బాబ్రీ మసీద్ అంశాన్ని ఎత్తుకున్నందుకు గాను అతను సస్పెండ్ చేసింది. అయితే అతని విషయాన్ని ఏమీ రహస్యంగా చేయలేదు, బహిరంగంగా దీని గురించి ప్రకటించాడు. కోర్టు ఈ కార్యక్రమం వల్ల శాంతి భద్రతల అంశం తలెత్తకుండా చూసుకోండి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఆ మేరకు జరిగింది.
నిన్న ఒక్కరోజు దాదాపు 3000 మంది వాలంటీర్లు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. శిలాన్యాసం, అయోధ్య రామ మందిరానికి శిలాన్యాసం చేసినప్పుడు రాళ్ళు తల మీద పెట్టుకుని ఎలా మోసారో అలాగ మోస్తున్న చిత్రాలు వైరల్ అయ్యాయి సోషల్ మీడియాలో. That's how they are mimicking the Ram Mandir construction, right? ఇప్పుడు క్వశ్చన్ ఏమిటంటే, హుమయూన్ తనంతట తాను చేస్తున్నాడా, ఎవరైనా వెనకాల ఉండి చేయిస్తున్నారా? అధికారికంగా తృణమూల్ కాంగ్రెస్ దీంతో నాకు సంబంధం లేదు అని ఆల్రెడీ ప్రకటించింది. ఎందుకంటే అతని పార్టీని సస్పెండ్ చేసింది. మా పార్టీ నుంచి సస్పెండ్ అయిన సభ్యుడు ఏదైనా చేస్తే మాకు సంబంధం అనేది సహజమైన ఆర్గ్యుమెంట్, దాంట్లో ఇదేం లేదు. అయితే కొత్త ఆర్గ్యుమెంట్ ఏమొస్తుంది అంటే, బీజేపీ క్రమంగా బలపడుతున్న నేపథ్యంలో అక్కడ మొత్తం మైనారిటీ సెక్షన్స్ని ఒకే వైపు కన్సాలిడేట్ చేయాల్సిన అవసరం చాలా ఎక్కువ ఉంది. ఆ కన్సాలిడేట్ చేయడంలో భాగంగా హుమయూన్ కబీర్ పార్టీ నుంచి సస్పెండ్ అవ్వడము, తర్వాత ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది అనేది ఒక ఆరోపణ. సరే, ఇది ఏమిటి ఎలాగా అనేది క్రమంగా కొద్ది రోజుల్లో అంతా బయటకు వస్తుంది, దాంట్లో ఇదేం లేదు. అండ్ మామూలుగా ఒక ఇదేమిటంటే, బాబ్రీ మసీద్ కన్స్ట్రక్ట్ చేస్తాము, బాబ్రీ మసీద్ మోడల్లోనే దీన్ని కన్స్ట్రక్ట్ చేయాలి హుమయూన్ కబీర్ ఆలోచన. చేస్తాము అని చెప్పి తను ముందుకు వస్తుంటే, ఇది లోకల్గా జరిగే కార్యక్రమం అయితే సౌదీ అరేబియా నుంచి వీళ్ళు ఎందుకు వచ్చారు? That is a question which was not answered by anyone. Okay, if they want to construct Babri Masjid, anybody, okay, they laid foundation stone, అక్కడ వరకు బాగుంది. కానీ దీనికి సౌదీ క్లరిక్స్తో సంబంధం ఉంది, సౌదీ నుంచి ముస్లిం మత పెద్దలు ఎందుకు వస్తున్నారు? So it has a larger picture than what it seems to us. మనకి బయటికి కనపడుతున్న చిత్రానికన్నా భిన్నమైన అంశాలు దీంట్లో ఇమిడి ఉన్నాయి. అవి ఏమిటి ఎలాగానే తెలుస్తుంది. మన దేశంలో మసీదుల నిర్మాణానికి గల్ఫ్ దేశాల నుంచి డబ్బులు వస్తున్నాయనేది కొత్తగా వినపడుతున్న విషయం కాదు. చాలా చోట్ల, ముఖ్యంగా తెలంగాణలో అయితే చాలా మారుమూల ప్రాంతాల్లో కడుతున్న మసీదులకి చాలా వాటికి బయట నుంచి డబ్బులు వస్తున్నాయని ఆరోపణలు ఉన్నాయి. ఆయా విలేజెస్లో లోకల్గా అడిగితే చాలామంది ఈ విషయం కన్ఫర్మ్ చేస్తారు కూడా, డౌట్ అక్కర్లా. ఇలా కడుతున్నారు అని చాలామంది చెప్తారు. నాకు కూడా 2-3 ప్రాంతాలు తెలుసు, కనీసం ఒక ప్రాంతం అయితే చాలా క్లియర్గా తెలుసు నాకు. ఈ మాట ఎందుకు వస్తున్నానంటే, మన దేశంలో గుడులు బడులు కట్టుకోవడం తప్పు కాదు, ఇక్కడ ఫండింగ్ చేసుకోవడం తప్పు కాదు. కానీ బయట నుంచి వచ్చే ఫండింగ్ కేవలం దానికి పెడుతుందా, ఇంకా దేనికైనా పెడుతుందా? అసలు బయట నుంచి ఫండింగ్ ఎలా వస్తుంది? ఎందుకంటే బయట నుంచి ఫండింగ్ రావడాన్ని ఆపడానికి కేంద్ర ప్రభుత్వం చాలా చర్యలు తీసుకుంది, ఆపుతుంది. Still the participation of clerics from Saudi is a question yet to be answered. సరే, దీన్ని ఎవరు ఎలా ఆన్సర్ చేస్తారో తర్వాత చూద్దాము. ఖచ్చితంగా బాబ్రీ మసీదుని సున్ని అంటే చాలా ఉద్రిక్తతలకి నెలవైన భుజ ప్రాంతం లాంటి చోట దీన్ని మొదలుపెట్టడము అంటే ఏదో ఒక ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశం ఏమిటి అనేది ఎలక్షన్స్ నేపథ్యంలో చాలా క్లియర్గానే అర్థమవుతుంది. బహుశా ప్రభుత్వం వెంటనే దీని మీద రెస్పాండ్ కాకపోవచ్చు, కానీ surely it is going to create some problem, if not today, tomorrow, to the state government as well as the union government.